జిల్లాలో ఈ నెల ఏడవ తేదీన విద్యార్థుల తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశం పండుగ వాతావరణంలో నిర్వహించడానికి సర్వం సిద్ధమని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అన్నారు. శ్రీకాకుళం జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థుల తల్లిదండ్రులు ఉపాధ్యాయుల నిర్వహణకు సంబంధించిన ఏర్పాట్లు పూర్తయ్యాయని అన్నారు. పేరెంట్ టీచర్ సమావేశం ద్వారా విద్య నేర్చుకునే పిల్లలు వారి తల్లిదండ్రులను పాఠశాలకు దగ్గర చేయడం అనేదే ప్రభుత్వ లక్ష్యం అన్నారు. ఈ కార్యక్రమాన్ని పాఠశాలల అభివృద్ధికి దోహదపడే విధంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. అలాగే ప్రతి విద్యార్థికి సమగ్ర ప్రగతి పత్రం అందజేయడం జరుగుతుందన్నారు. ఇందులో పాఠశాల ప్రొఫైల్, పిల్లల హాజరు, వారి అభిరుచులు, బలాలు, సవాళ్లు, వారికి అవసరమైన సహాయం, లక్ష్యాలు, వారి యొక్క సంవత్సర పురోగతి సహా పాఠ్యాంశాల ఫలితాలు, శారీరక వికాసం మొదలగునవి నమోదు చేయబడతాయన్నారు. ఈ సమావేశంలో విద్యాశాఖ అధికారి తిరుమల చైతన్య పాల్గొన్నారు.
ఆ, ఆ, విద్యాశాఖ, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆ, ప్రభుత్వం ఆదేశం మేరకు ఈరోజు ఈ ఆ, ప్రెస్ కాన్ఫరెన్స్ మనం తీసుకున్నాం. ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఆ, ఎందుకనే ఆ, ఎందుకంటే సెవెంత్న, అంటే సెవెంత్ ఆఫ్ this month, ఏడో తేదీన ఒక మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ఆ, రాష్ట్ర వ్యాప్తంగా, అలాగే మన డిస్టిక్లో శ్రీకాకుళంలో ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్లో మనం పెడుతున్నాము. ఈ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ అంటే ప్రతి ఒక్క స్టూడెంట్కి ప్రతి ఒక్క స్టూడెంట్కి ఒక హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్, గవర్నమెంట్ స్కూల్స్లో ఉన్న ప్రతి ఒక్క స్టూడెంట్స్కి హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ మనం ఇస్తున్నాము. నేను చూశాను పర్సనల్గా, చాలా డీటెయిల్గా ఆ హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్లో ఆ స్టూడెంట్కి ఒక ప్రోగ్రెస్, అంటే యూనిట్ ఎగ్జామ్స్లో ఎలా చేశారు, సెకండ్ యూనిట్లో ఎలా చేశారు, ఓకే, ఒక ప్రోగ్రెస్ దీంట్లో రాయడం జరిగింది. ఇది కాకుండా బేసిక్ ఇన్ఫర్మేషన్, ఆ స్టూడెంట్కి బేసిక్ ఇన్ఫర్మేషన్, అలాగే ఇన్ ఫ్యూచర్ కూడా ఎటువంటి ఆ, ఆ, ఇంకా సజెషన్స్ కానీ, తర్వాత స్పేసెస్ ఫర్ ఇంప్రూవ్మెంట్స్ దీంట్లో రాయడం జరిగింది. ఇప్పుడు ఈ కార్డ్ పట్టుకొని ఈ కార్డ్ పట్టుకొని ఆ, ఆ క్లాస్ టీచర్ క్లాస్ టీచర్ ఆ పిల్లవాడు పిల్లవాడితో పాటు, స్టూడెంట్తో పాటు ఆ టీచర్, మన పేరెంట్కి ఎక్స్ప్లెయిన్ ఆ రోజు చేయడం జరుగుతుంది.